మంచినీళ్లు తాగినంత తేలిగ్గా తలరాత మార్చచ్చు. వివేకానందుడు చెబుతాడు, your destiny is in your hands అంటాడు. నీ తలరాత నీ చేతుల్లో ఉందయ్యా అంటాడు. మనకు ఆ మాటలు నచ్చవు. అంతా ముందే రాసేశారు, అంతా ముందే అయిపోయింది, మనం ఏమనుకున్నా ఏమవదు, ఏది జరగాలి. ఇది చాలా సుఖంగా ఉంటుంది మనిషికి. ఎందుకంటే చేతకాని వాళ్ళ కూర్చోవచ్చు, దద్దమ్మలాగా కాళ్ళు చాపేసి ముక్కోటి ఏకాదశి నాడు దర్శనం చేసేసుకుంటే సరిపోతుంది అంతే, ఇంకేవకల్లా. ఆ గుళ్ళు బద్దలు కొట్టేసి ఉత్తరం ద్వారం లేకపోయినా సరే గోడ బద్దలు కొట్టి పెట్టేసి మొత్తం సందులోంచి అయినా సరే చూసేసి, పది మంది మనుషులు మనకంటే ముందున్నా సరే వాళ్ళు మనుషులే, వాళ్ళు భక్తులైనా సరే వాళ్ళ మీద దాటుకుంటూ వెళ్ళిపోయి విష్ణుమూర్తిని ముక్కు గోకేసి, నేను చూశా నేను చూశా, నీ భక్తికి నమస్కారం, నీ రాజకీయానికి నమస్కారం, నీ దోపిడీకి నమస్కారం, నీ క్రమశిక్షణ రాహిత్యానికి నమస్కారం. అసలు నీకంటే ముందు మనిషి ఉండగా నువ్వు వాడిని దాటుకుని పెడుతున్నావు అంటే నువ్వు మనిషివే కాదు, నీకు దైవ దర్శనం ఎలా లభిస్తుందయ్యా? ముందు ముందున్నాడు కదండి, వాడు మనిషే కదండి, వాడికి రెండు కాళ్ళు ఉన్నాయి కదా, వాడు దాటుకుని ఎలా పెడతావు నువ్వు? నీ పలుకుబడి ఉపయోగిస్తావు అక్కడ, నీకోసం ద్వారం బదలు కొట్టిస్తావు. ఈ ప్రవృత్తిలో మార్పు రావాలండి.